నమస్తే అండి, welcome back to new updates. And Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ యొక్క 7000 రూపాయలను విడుదల చేయడానికి ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేసిందండి రాష్ట్ర ప్రభుత్వం. అనేక వాయిదాలు పడుతూ వస్తూ రైతులకు పెట్టుబడి సాయంగా అందక ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల యొక్క తొలి విడతకు ఆమోదం అయితే తెలిపారు. మరి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడతగా విడుదల చేస్తున్నటువంటి 7000 రూపాయలకు కొంతమంది రైతులను అనర్హులుగా గుర్తించి వారికి రద్దు చేసింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులందరికీ కూడా పెట్టుబడి సాయంగా అందించడానికి ప్రవేశపెట్టిన పథకమే ఈ అన్నదాత సుఖీభవ. గత ప్రభుత్వం రైతు భరోసా మరియు పీఎం కిసాన్ అని చెప్పి రైతులకు రైతు భరోసా రాష్ట్ర ప్రభుత్వం తరపున 7500 రూపాయలను పెట్టుబడి సాయాన్ని అందిస్తే, రబీ మరియు ఖరీఫ్ సీజన్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ 3 విడతల్లో 6000 రూపాయలను, మొత్తం కలిపి 13,500 రూపాయలను గత ప్రభుత్వం పెట్టుబడి సాయంగా అందించింది రబీ మరియు ఖరీఫ్ సీజన్కు సంబంధించి. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు గారు మనకు అన్ని విధాలుగా ఆలోచించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాన్ని తీసుకొచ్చారు. మరి గతంలో ఇచ్చినటువంటి 13,500 రూపాయలకు మరొక 6,500 రూపాయలు పెంచి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలను, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలను, మొత్తంగా 20,000 రూపాయలను 3 విడతల్లో అందించేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి అఫీషియల్ డేట్ను అయితే రిలీజ్ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. పీఎం కిసాన్ పథకానికి ఎవరు అర్హులు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరు అర్హులు, ఇప్పటి వరకు కూడా ఈకేవైసీ పూర్తి చేశారా, రైతులు తనకు తానుగా ఫోన్లో ఈకేవైసీ పూర్తి చేసే అవకాశం ఉందా, లేదంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ అగ్రికల్చర్ వారి యొక్క లాగిన్లో వేలిముద్ర అనేది వెయ్యాలా, రైతులకు భూమి యొక్క పట్టా పాస్ పుస్తకం అనేది లేకపోతే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది వస్తాయా రావా అనే విషయాల్ని ఈ వీడియో ద్వారా మీకు సమాచారాన్ని అయితే ఇవ్వబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ రెండు కూడా వేరు వేరు పథకాలు. ఒకటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది, అదేవిధంగా ఇంకొకటి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది. పీఎం కిసాన్ను ఇప్పటివరకు మొదలుపెట్టినప్పటి నుంచి ప్రస్తుతం ఇప్పటివరకు కూడా 19 విడతలుగా పూర్తి చేశారు. జూన్ 20వ తేదీన 20వ విడత విడుదల చేస్తామని చెప్పారు, కానీ విడుదల చేయలేదు. పీఎం కిసాన్తో పాటుగా అన్నదాత సుఖీభవన్ కూడా విడుదల చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. ఈ పీఎం కిసాన్ అనేది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. అందులో మీరు నమోదైతేనే తప్ప మీకు 2000 రూపాయలు అనేవి పడవు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 45,61,000 మంది అన్నదాతలు ఉంటే ఇందులో 42,000 మందిని అటు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు అర్హులుగా గుర్తించారు.
ఇందులో 3,61,000 మందిని కేవలం అన్నదాత సుఖీభవ పథకానికి మాత్రమే అర్హులుగా గుర్తించారు. వీరికి పీఎం కిసాన్ అనేది రాదు. గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఎవరైతే పీఎం కిసాన్కు అనర్హులుగా ఉన్నారో వారికి పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ రెండూ కలిపి మేమే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి చాలామంది అడుగుతున్నారు, ఈకేవైసీ వేస్తేనే డబ్బులు వేస్తారా లేదంటే వేయరా అని. ఈకేవైసీ అనేది ఖచ్చితంగా అవసరం. రైతులకు అర్హత కలిగి ఉన్నారు అని తెలియడానికి ఖచ్చితంగా రైతులు అనేది ఈకేవైసీ చేయించుకుని ఉండాలి. గతంలో ఎవరైతే రైతు భరోసా పొందుతున్నారో వారందరికీ కూడా ఈకేవైసీ అనేది ఆటోమేటిక్గా అయిపోయింది. వీరు ఈకేవైసీ మరలా వేయవలసిన అవసరం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1,45,000 రైతులకు మాత్రమే ఈకేవైసీ అనేది పూర్తి కాలేదు. ఈ 1,45,000 మంది ఖచ్చితంగా ఈకేవైసీ అనేది వేయవలసి ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పంట పెట్టుబడి సహాయం అందించే అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తుందో స్పష్టంగా ప్రకటించింది. ఈ పథకం కింద తొలి విడత డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం గతంలో అమల్లో ఉన్న రైతులకు రైతు భరోసా పథకం ఇప్పుడు అన్నదాత సుఖీభవకంగా మార్చారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు. ఏటా 20,000 రూపాయలు రైతుల ఖాతాలోకి ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన కింద రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయలను అందిస్తుంది. దీనికి తోడుగా ఏపీ ప్రభుత్వం మరొక 14,000 రూపాయలు జమ చేస్తుంది. అంటే మొత్తంగా 20,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి చేరనున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. పింఛన్ల పెంపు, తల్లికి వందనం వంటివి అమలు చేయగా ఈ క్రమంలోనే రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధమైంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ యోజనతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం ఏపీ ప్రభుత్వం అమలు చేయనుంది. అన్నదాత సుఖీభవ పథకాన్ని పీఎం కిసాన్ యోజనతో పాటు ఈ నెల 20వ తారీఖున అమలు చేస్తామని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. అయితే కేంద్రం 20వ తారీఖున పీఎం కిసాన్ యోజన 20వ ఇన్స్టాల్మెంట్ నిధులను విడుదల చేయకపోవడంతో అన్నదాత సుఖీభవ పథకం కూడా అమలుకు వాయిదా పడింది. ఈ నెల 28వ తారీఖున అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం ద్వారా 2,000 రూపాయలను మొత్తంగా రైతుల ఖాతాల్లోకి 7,000 రూపాయలను జమ చేస్తున్నామని చంద్రబాబు గారు అధికారికంగా ప్రకటన అయితే చేశారు. అదేవిధంగా అక్టోబర్లో రెండో విడతగా 7,000 రూపాయలు, అదేవిధంగా వచ్చే ఏడాది జనవరిలో 6,000 రూపాయలను మూడో విడతగా విడుదల చేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. దీనికోసం రైతులకు భూమి అనేది ఖచ్చితంగా 10 సెంట్లు ఉండాలి. అదేవిధంగా మీ భూమి అనేది ఖచ్చితంగా మ్యూటేషన్ అవ్వాలి, అంటే ఆన్లైన్లో మీ భూ కోటాలో కనపడాలి. పాస్ పుస్తకం ఖచ్చితంగా కావాలా అంటే పాస్ పుస్తకం అనేది ఖచ్చితంగా అవసరం లేదు. మీ భూ కోటాలో ఆధార్ లింక్ అయినటువంటి కాపీ అంటే సరిపోతుంది. ఇక ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేయలేదో వారు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఇక ప్రభుత్వం చేపట్టినటువంటి 6 అంచెల ధృవీకరణ నుంచి మాగాణి 3 ఎకరాలలోపు, మెట్ట 10 ఎకరాలలోపు పైబడి ఉంటే వారికి రేషన్ కార్డు అనేది రద్దు చేస్తారు. మరి అన్నదాత సుఖీభవ పథకం వర్తించాలంటే ఖచ్చితంగా రైస్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ నెల 28వ తారీఖున ఖచ్చితంగా పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి ప్రతి రైతుల ఖాతాలోకి జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇంకా ఈకేవైసీ పూర్తి చేయని వారు ఖచ్చితంగా పూర్తి చేయాలి. అదేవిధంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త మార్గదర్శకాలను కూడా ఖచ్చితంగా పాటిస్తేనే ఈ పథకానికి అర్హులుగా గుర్తిస్తారు. అదేవిధంగా ప్రభుత్వం చేపట్టేటువంటి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఖచ్చితంగా ఉండాలి. అంతేకాకుండా మీ యొక్క పాస్ పుస్తకానికి ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. కుటుంబంలోని రైతుకు ఖచ్చితంగా రైస్ కార్డు అయితే కలిగి ఉండాలి. కుటుంబంలో ఎవరి పేరు మీదైనా 4 చక్రాల వాహనం కారు కానీ ఉన్నట్లయితే ఈ పథకానికి వర్తించరు. ట్యాక్సీ కానీ ట్రాక్టర్ కానీ ఆటో కానీ మినహాయింపు ఇచ్చారు.
కుటుంబానికి మాగాణి 3 ఎకరాల లోపు, మెట్ట 10 ఎకరాల లోపు, రెండూ కలిపి 10 ఎకరాల లోపు మాత్రమే ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగుల కంటే, గ్రామీణ ప్రాంతాల్లో 1500 చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం ఉండకూడదు. కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు ఉంటే పథకం అనేది వారికి వర్తించదు. ఈ మార్గదర్శకాలను పాటిస్తూ మీరు అర్హులై ఉండి కూడా అర్హుల జాబితాలో మీ పేరు లేనట్లయితే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మళ్ళీ మళ్ళీ దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించింది ఏపీ ప్రభుత్వం. పీఎం కిసాన్కి సంబంధించి 20 విడతను ఈ నెలాఖరుకు విడుదల చేసే అవకాశం ఉంది. కాబట్టి దానితో పాటు అన్నదాత సుఖీభవాన్ని కూడా విడుదల చేస్తారని సమాచారం. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల యొక్క పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందరికీ అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.